దేవుని కృపను బట్టి ఈ వయసులో కూడా నాకేం తిన్నా అరుగుద్ది నాన్న. దేవునికి స్తోత్రం. ఆయన సాధించిన అచీవ్మెంట్ ఇప్పుడు అదేనా? అరవై ఐదు సంవత్సరాల వయసులో ఏంటి విషయం అంటే పన్నెండు గంటలకు ఒంటి గంటలకు తిన్నా నాకు అరిగిపోతున్నా. మరి ఆ మాత్రం స్ప్రింగులు వేసుకొని ఎగిరిపోతున్నా మీద కూర్చా పనికి మళ్ళీ తిండికి. నువ్వు సాధించిన విజయం ఏంటంటే ఈ రోజు కూడా శోధనలో పడలేదు నానా, తిండికి లొంగలేదు నానా, ఆశల్లో పడిపోలేదు నానా, కృపలో నిలబడ్డాను బాబు, ఇదిగా సాక్ష్యం. ఏం తిన్నా అరిగిపోతుంది. కడుపుకు దాసుడు ఎవడంట? సిలువకు శత్రువు. ఇంటి దగ్గర తిన్నా చాలక, ఫ్రెండ్స్ ఇప్పించిన చాలక, మళ్ళీ రోడ్ల మీద పడి నానా తిండి తింటారే యూత్. ఊ తిన్నారా? మనం ఎవరికి దాసులు? తిండి కంట్రోల్ పెడితేనే వంకాయ కూర రోజున ఒక భోజనం, కాకరకాయ కూర రోజున అన్నం మిగిలిపోద్ది, చికెన్ రోజు అన్నం చాలదు. ఏమో రకం రామందే. మా ఇంట్లో పరిచయం చేస్తే ఒక చిన్నపిల్ల ఉంటుంది. చిన్నపిల్ల అంటే పొట్టిగా ఉంటుంది, పెద్ద మంచి. వచ్చిన కొత్తలో ఒకసారి ఆశ్చర్యం ప్రకటించింది, నిన్న ఉండంతే ఉండిందమ్మా, అన్నం అంతా మిగిలిపోయింది, సేమ్ అలాగే ఉండే. అక్కడ కూర మ్యాటర్. అక్కడ ఏ కాకరకాయ బెండకాయ బీరకాయ పెట్టామనుకోండి చాలు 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 చాలు. అదే ఒక జీవరాశిని చంపేసామనుకోండి, ఆడు మనల్ని చంపేస్తాడు. అయ్యి మళ్ళీ అయ్యి second round, third round, fourth round, hallelujah, any round same quantity, plate నిండిపోవాలి. ఎందుకంటే కడుపుకు దోచుడాడు. అయ్యి బాబోయ్ అలాగైతే కష్టం, మారిపో మరి. మంచి వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. సిలువను గూర్చిన వార్తే ప్రకటించాలి. ఆమేనండి. మనము జ్ఞానమును ప్రకటించే వాళ్ళం కాదు, అద్భుతాలు ప్రకటించే వాళ్ళం కాదు, సిలువను ప్రకటించే వాళ్ళం. ఆమేన్. ఇలా ప్రకటిస్తూ ఉంటే మనం సిలువకు స్నేహితులంగా మారిపోతాం. స్తోత్రం చెప్పండి. ఇందులో కూడా ముందుకు సాగామా సిలువ స్నేహంలో? గలతీ పత్రిక రెండు ఇరవై.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను.
ఇక అంతే. స్తోత్రం చెప్పండి. సిలువతో స్నేహం చేసి స్నేహం చేసి ఇతనికి ఎలాంటి భక్తి అంటే నేను కూడా యేసుతో పాటు సిలువ వేయబడిపోయాను. స్తోత్రం చెప్పండి. నేను ఎప్పుడో సిలువకు మేకలతో కట్టబడ్డానికి జీవించేది నేను కాదు, నాలో క్రీస్తే జీవిస్తున్నాడు. నా ఆశ, నా కోరిక, నా అహం, నా గర్వం, నా ఐడెంటిటీ ఇవన్నీ కొట్టేశాను సిలువకి. నేను అనేది కనపడే ఆసక్తి నాకు లేదు. నాది అనే కోరికలు నాకు ఇంకేమీ లేవు, మొత్తం కొట్టేశాను సిలువకి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. సిలువ అంటే సన్మానమా? సిలువ అంటే ఘనత? సిలువ అంటే డబ్బా? సిలువ అంటే తిండా? కాదుగా. సిలువ అంటే శ్రమ, నింద, అవమానం. అయితే అలాంటి సిలువ అనుభవంలోకి వచ్చిన తర్వాత అనవసరంగా jafanyasastry లాంటి బోధలను ఆవేశపడి వచ్చేసాను ఇందులోకి. నా బాబోయ్, నా ప్రాణం మీదకి వచ్చేస్తాను, నా వల్ల కావట్లేదు, ఏడవట్లేదు. ఏం చేస్తున్నాడు? గలతీ పత్రిక ఆరు పద్నాలుగు.
అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువయందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవునుగాక.
ఇప్పుడు ఏం చేస్తున్నాడు? సిలువ వేయబడి ఏమంటే నిందల అవమానాల మీద వేసుకొని ఇతరుల కోసం తాను నలిగిపోయి అనేక ఆత్మల కోసం తాను తిప్పలబడి ఆ సిలువ అనుభవములు ఇప్పుడు ఏం చేస్తున్నాడంట? అతిశయిస్తున్నాడు. గట్టిగా ఆమేనని చెప్పండి, చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఈ రోజున దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినండి బిడ్డలారా. సిలువను గూర్చిన వార్త రక్షించిపోతున్న వారికి వెర్రితనముగా ఉందేమో కానీ రక్షింపబడుతున్న మనకు దేవుని శక్తి. ఎందుకంటే అది ఏదైనా మార్చుకునే అవకాశం ఉన్న చోట, ఎంతైనా ఆరగించే విందు జరుగుతున్న చోట, మన శత్రు నిరాయుధునిగా మార్చిన చోట, మనకు వేరే విజయమును సాధించి పెట్టిన చోట, తండ్రిని కలుసుకోవడానికి అడ్డమేమీ లేకుండా చేసిన చోట, అలాంటి సిలువ వార్తనే మనము ప్రకటించాలి. అలాంటి సిలువతోనే స్నేహం చేయాలి. చివరికి అలాంటి సిలువ అనుభవానికి మనం రావాలి. దానిలో అతిశయించే అనుభవానికి మనం ఎదగాలి. గట్టిగా ఆమేనంటారా? అతిశయింపదగిన అర్హతలు పౌలు గారికి చాలా ఉన్నాయి. దేని యందు అతిశయించలేదు, కానీ అతడు సిలువను బట్టి అతిశయించాడని, శ్రమను నిందను బట్టి అతిశయించాడని, ఆ నామమును బట్టి చనిపోటు కూడా పాత్రలము కనుక ఈ అవమానానికి మేము మరీ శ్రేష్టముగా పాత్రలమని ఎంచి దేవుణ్ణి ఘనపరిచి సంతోషించారని వాక్యం తెలియజేస్తుంది. ప్రభుకు ఒక మంచి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇప్పుడు సిలువను గురించి మనం కొన్ని మాటలు విన్నాం కదా. మనం ఆ సిలువను గురించిన వార్తే చెప్పాలి అనే మాటను కూడా విన్నాం కదా. ఇప్పుడు ఒక ఆసక్తికరమైన విషయాన్ని మీ చర్చకు తీసుకొచ్చి నేను సాధ్యమైన త్వరగా సెలవు తీసుకుంటాను. ఒకసారి బైబిల్ తెరిచి అందరూ గమనించవలసిన మాట, పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదో వచనం.
నా సువార్త ప్రకారము దావీదు సంతానములో పుట్టి మృతులలో నుండి లేచిన యేసుక్రీస్తును జ్ఞాపకము చేసుకొనుము. నేను నేరస్తుడనై ఉన్నట్టు
చాలు చాలు. ఈ వచనములో మొదటి పదం ఏంటి చెప్పాలి గట్టిగా, అనండి గట్టిగా. నా సువార్త ప్రకారం అనండి గట్టిగా. గలతీ పత్రిక ఒకటి ఏడు ఎనిమిది వచనాలు. గలతీ పత్రిక ఒకటి ఏడు ఎనిమిది వచనాలు.
అది అది మరి ఒక సువార్త కాదు గాని క్రీస్తు సువార్తను చెరపగోరి
ఆ క్రీస్తు సువార్తను చెరపగోరి
మిమ్మును కలవరపరచువారు
కొందరు వేరొక సమాచారం చెప్తూ మిమ్మల్ని కలవరపరచాలని చూస్తున్నారు.
మేము
మేము మీకు ప్రకటించిన ఈ సువార్తను గాక మరి యొక్క సువార్తను మరలా మేమైనా పరలోకము నుండి దిగి వచ్చిన ఒక దేవదూత చెప్పిన అలాంటి వాడు శాపగ్రస్తుడైపోవును గాక.
మరి ఒక సువార్తను మేమైనను పరలోకము నుండి వచ్చిన మీకు
ఎంత ఆవేశంతో మాట్లాడుతున్నాడు పౌలు గారు. పరలోకము నుండి ఒక దేవదూత అన్నప్పుడు కొంచెం తగ్గించవచ్చుగా డోసు. ఎవడైనా సరే శాపగ్రస్తుడైపోవాలన్నాడు. వేరొక సువార్త అనండి, నా సువార్త అనండి, మేము చెప్పిన సువార్త అనండి. అపోస్తలులందరూ ఒక సువార్తని చెప్పారు. అపోస్తలులందరూ ఒక సువార్తని చెప్పారు. పౌలు గారు కూడా అథెంటిక్గా నా సువార్త ప్రకారం, నా సువార్త ప్రకారం అన్నాడు. మళ్ళీ ఈ సువార్త కాక ఇంకొకటి ఎవడైనా చెప్తే వాడు శాపగ్రస్తుడు, ఒకవేళ పరలోకం దిగి వచ్చిన దేవదూత అయితే కూడా శాపగ్రస్తుడు అన్నాడు. అంటే ఎంత అథారిటీ ఉంటే మాట క్లారిటీ ఉంటే చెప్పాలి. లూసిఫరే పిచ్చి వేషాలు వేస్తే మిఖాయేలు దిగి వచ్చినప్పుడు ఏయ్ ఏమంటారు అర్థం వేషాలు వేస్తున్నావు అనలేదంట. దేవుడు నిన్ను గద్దించునుగాక అని వదిలేశాడంట. మిఖాయేలే ఒక ఫాలెన్ ఏంజల్ గురించి మాట్లాడుతున్నప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకుంటే, మహిమలో ఉన్న ఒక ఏంజల్ గురించి పౌలు అంటాడు, ఒక్కవేళ సువార్తను మార్చితే ఆడైనా శాపగ్రస్తుడై పౌలు అంటే అది ఎంత సీరియస్ విషయం. అద్భుతాలు ఆధారం చేసుకుని స్వస్థతలను బట్టో, తెలివిని బట్టో, జ్ఞానాన్ని బట్టో, చమత్కారాన్ని బట్టో, వాద ప్రతివాదాలు బట్టో, డిబేట్లు బట్టో, తొడగొట్టుకోవడాన్ని బట్టో సువార్త చెప్పడానికి కాదు. సువార్త ఏం చెప్పాలి? ఆది అపోస్తులు ఏది చెప్పారో అదే చెప్పాలి. వారు ఏం చెప్పారు? జ్ఞానమును గురించి కానీ, ఏమండి వాళ్ళు అద్భుతాల గురించి కాదు, సిలువను గురించి మాట్లాడారు. ఈ సువార్త కాక వేరొక సువార్త ఎవడైనా చెప్తే వాడు శాపగ్రస్తుడైపోవాలి. సోషల్ మీడియా ద్వారా సాంకేతిక జ్ఞానం అందుబాటులో వచ్చినందుకు ఆనందపడాలో బాధపడాలో అర్థం కాని పరిస్థితి అయిపోయింది. ఎందుకు సార్ ఈయన వచ్చినాయి అంటాడు. రేపు చెప్పాడుగా ఆన్సర్, మిమ్మల్ని కలవరపరచవాలని కొంతమంది చెబుతున్నారు. వాళ్ళకి భారం ఉండి కాదో, వాళ్ళకి దర్శనం ఉండి కాదో, దేవుని ఆత్మ ఒత్తిడి కాదో, డిస్టర్బ్ చేయటమే వాళ్ళ లక్షణం. వాళ్ళకి ఏమీ లేదు అంతకన్నా విశేషం. ఒకడు అంటాడు, అసలు ఇన్ని బోధలు ఎందుకు సార్ దేవుడు ఉంచాడు? ఒకటే కదా అందరూ చెప్పాలి. దేవుడు ఉంచలేదురా. ఎందు ఎవరు పెట్టారు అవన్నీ? వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ కల్పించబడ్డ ఉపదేశాలు అవన్నీ చెప్పాడా. అవన్నీ దేవుడు ఏర్పాటు చేసినవి కాదు, దేవుని సరళత నుండి లాగడానికి దుష్టుడు చేస్తున్న ప్రయత్నాలు, పనికి మళ్ళీ బోధలు. అద్భుతాలను బట్టి సువార్త కాదు, జ్ఞానం ఆధారంగా సువార్త కాదు. సిలువ ప్రేమ, సిలువ త్యాగం, సిలువ కష్టం, సిలువ కార్యం, సిలువ ఫలం, దీని మీదనే సువార్త ఆధారపడి ఉండాలి. ఈ సువార్తను కాక వేరొక సువార్త చెప్పేవాడు శాపగ్రస్తుడు.
ఏది పడితే అది ఎవడు పడితే మాట్లాడడానికి ఎవరికి హక్కులు లేవు. ఈ సువార్త తప్ప ఇంకోటి చెప్పడానికి వీల్లేదన్నారు. అలాంటి సువార్తను అపోస్తలులు చెప్పారు అనండి. ఇప్పుడు మనం కూడా ఏం చెప్పాలి? అపోస్తలులు చెప్పిన సువార్త అనండి. మీకు కొంత వింతగా ఉందేమో కానీ సులువుగా చెప్పిన అపోస్తలుల సువార్త అనండి. నేను చెప్తున్న మాట ఏంటంటే, అపోస్తలుల సువార్త చెబితేనే అపోస్తలుల కార్యాలు జరుగుతాయి. స్తోత్రం చెప్పండి. మనం చెప్పేది ఆ యూదుల ఇంట్రెస్ట్ని బట్టో లేకపోతే గ్రీస్ దేశాల సువార్తను చెప్తే అపోస్తల కార్యం జరుగుతుందండి, వేరే కార్యాలు జరుగుతాయి. జరుగుతున్నాయి ఇప్పుడు. స్తోత్రం. గుడిని గుడిలో లింగాన్ని మింగేసిన రకం మొత్తం నాశనం అయిపోయింది, పరువు అంతా పోయింది. మంచోళ్ళు మాత్రమే స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా, శ్రద్ధగా ఈ మాటలు వినండి ప్రియులారా. అదే సువార్త మనము చెబితే ఏం జరుగుద్ది? సింపుల్, టపటప నాలుగు మాటలు చెప్తాను, మనసులో పెట్టుకో. ఒక్కొక్క పట్టణాన్ని సువార్తతో నింపుతూ ఇంకో గ్రామానికి వచ్చారు. రాగానే వచ్చిన వార్త ఏంటి తెలుసా? భూలోకమును తల్లకిందులు చేయవారు ఇక్కడికి కూడా మందు పాత్రలు పెట్టారా? దొమ్మిగా గొడవలు జరిగించారా? భూలోకమే తల్లకిందులైపోయింది. దేనికి? జ్ఞానానికి కాదు. వినండి సోకాళ్ళు మేధావులారా, భూలోకము తల్లకిందులైపోయింది అద్భుతాలకు కాదు. అపోస్తలులు మోసుకొచ్చిన సిలువను గూర్చిన సువార్తకే భూలోకం తల్లకిందులైపోయింది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పాలి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. సువార్తను ఆపివేద్దామని, సువార్తను తొక్కివేద్దామని, సువార్తే లేకుండా చేద్దామని, అసలు సువార్త వినబడకుండా చేద్దామని ఎంతమంది ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా సువార్త ఒక ప్రభంజనమై దూసుకొస్తుంది. ఉవ్వెత్తున ఎగసిపడుతున్న నదీ ప్రవాహమై, ప్రవాహ జయమై వచ్చేస్తుంది దేవుని వాక్యం. కారణం ఏంటి తెలుసా? అది దేవుని శక్తి. ఎంత శక్తి అంటావా? భూలోకాన్ని తల్లకిందులు చేసే అంత శక్తి. పేర్లు ఎందుకు కానీ ఆరంభంలో కొన్ని దేశాలు క్రైస్తవ్యాన్ని అడుగు పెట్టనివ్వలేదు. మా దేశములో క్రైస్తవ్యం అడుగు పెట్టడానికి వీల్లేదు, ఇక్కడ దేవుడే లేడని నమ్ముతున్నాం, మిమ్మల్ని లేనిపోయిన దుర్మార్గం అంతా రావడానికి వీల్లేదు అన్నారు. దేవుని కృపలో మా దేశానికి క్రైస్తవ్యం రాకూడదు అనుకున్న మహా సామ్రాజ్యం ఇరవై ఆరు మొక్కలైంది. ఇరవై ఆరు మొక్కల్లో కూడా సువార్త ఉంది, సంఘాలు కట్టబడిపోయినాయి. దేవునికి స్తోత్రం చెప్పండి, చెప్పరే హల్లెలూయా.
వరద ఉధృతి పెరుగుతున్నప్పుడు డ్యాములో రెగ్యులేటరీ అథారిటీ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు ఏం చేయాలి? మర్యాదకు గేట్లు ఎత్తాలి. స్తోత్రం చెప్పండి. నేను గేట్లు ఎత్తనే ఎత్తను అన్నామనుకో, నీరే ఎత్తుకెళ్ళిపోద్ది, యేసు రక్తం చేయ. స్తోత్రం చెప్పండి గట్టిగా. దాని పేరే సువార్త ప్రభంజనం. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. చెప్పండి గట్టిగా అందరూ స్తోత్రం అని. సిలువను గుర్చిన వార్త ఎంత శక్తివంతమైందంటే దేవుని బిడ్డలారా, భూలోకాన్ని తలకిందలు చేసేసింది. స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా. పట్టణములు పట్టణములు వాక్యంతో నిండిపోయే. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒక ఆసక్తి కలిగించిన తమాషా సమాచారం చెప్తాను. అపోస్తుల కార్యాలు ఇరవై నాలుగవ అధ్యాయం. అపోస్తుల కార్యాలు ఇరవై నాలుగవ అధ్యాయం పదకొండు నుంచి చదవండి, పదకొండు నుంచి.
యెరూషలేములో ఆరాధించుటకు నేను వెళ్ళిన నాట నుండి పన్నెండు దినములు మాత్రమే అయినదని తమరు విచారించి తెలుసుకొనవచ్చును.
అయ్యా ఆ ఇంకా
దేవాలయంలోనేమి, సమాజ మందిరములోనేమి, పట్టణములోనేమి నేను ఎవనితో తర్కించుట అయినను, జనులు గుమి కూ- కూర్చుట అయినను వారు చూడలేదు.
చాలు. ఎలా చూడండి బిడ్డలారా, పౌలు గారిని చిత్త కొట్టేసి బరబరు ఈడ్చుకెళ్ళిపోయి కోర్టులో నుంచోబెట్టారు. జడ్జి గారు వచ్చారు. ఏమిటయ్యా ఇతని మీద అభియోగం అన్నాడు. పట్టణంలో అల్లకల్లోలం చేస్తాడు, మత మార్పులు చేస్తాడు, చాలా చంద్రవందర సర్వనాశనం అయిపోతుంది, తలకింద అయిపోతుంది బాబాయ్, ఇతను వచ్చిన కచ్చి సర్వనాశనం అయిపోయింది అన్నారు. నీ తరపున న్యాయవాది లేడు అంటే లేడు సార్, నేనే చెప్పుకుంటాను అన్నాడు. ఆ రా చెప్పుకున్నాడు. బోల్లోకి వచ్చాడు. ఎవరో అన్నాడు. ఎవరో ఆయన వచ్చి చాలా జాగ్రత్త చేతులు కట్టుకొని, రాజా నా మీద ఇన్నేసి పెద్ద పెద్ద కేసులు పెట్టేశారు, కానీ నేను ఇంకా ఈ ఊరు వచ్చి పన్నెండు రోజులు కూడా అవ్వలేదయ్యా అన్నాడు. ఫస్ట్ బాల్కే క్లీన్ బౌల్డ్. స్తోత్రం చెప్పండి. వెంటనే అట్లాగో రాయ్ ఎన్ని రోజులు అయిందిరా లెక్కెట్టు అన్నాడు. నిజమే సార్, ఇంకా పన్నెండు రోజులు. మరి పది రోజులు అవ్వలేదు, భూలోకం తలకింద పనికి మళ్ళీ మాటలు పాతలు బా కేసు కొట్టేస్తాను అన్నాడు. సార్ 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 అలా కాదు సార్, నేను ఇంకా పన్నెండు రోజులు కూడా అవ్వలేదు అంటే పన్నెండు రోజులు అయ్యిందా లేదన్నమాట ఎంక్వైరీ చేస్తే నిజమే ఇంకా పన్నెండు రోజులు అవ్వలేదు. కానీ ఈలోపే చెప్పరే, మతాల పునాదులు కదిలిపోతున్న యేసు రక్తం ఏం చేయం? మూఢనమ్మకాలు, ఆచారాలు, దయ్యపు శక్తుల ప్రభావం మొత్తం తల్లకిందులైపోయింది. దేవునికి స్తోత్రం. పౌలు గారి శక్తి అనుకుంటున్నావా? సిలువను గూర్చిన వార్త సువార్త శక్తి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా. గాస్పల్ యొక్క శక్తి అని తెలుసా? Do you know the power of the gospel? ఈ దేశంలో నీకు అడుగు పెట్టడానికి వీల్లేదు చెప్పిన ప్రతి దేశంలో ఈ రోజున సువార్త ఉంది. చెప్పండి గట్టిగా. సువార్థికులను తల్లకిందులుగా సిలువేసి చంపేసిన వాళ్ళు భూలోకాన్ని తలకిందులు చేసేసారు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఒక ఊర్లోకి వెళ్ళి ఇంకా పన్నెండు రోజులు అవ్వలేదు, మొత్తం కోర్టులో పేపర్లు అన్నిట్లో ప్రధాన వార్త ఏంటంటే ఎవరో వచ్చారంట మన ఊరికి సువార్త చెప్తున్నాడంట. పేపర్లో బ్యానర్ హెడ్డింగ్ అదే, కోర్టులో ముఖ్యమైన కేసు అదే.
హైదరాబాద్ అంతా హైడ్రా పేరు మీద అల్లకల్లోలం అయిపోతుంది. కోర్టులో ఇంకా కొన్ని కేసులు నడుస్తున్నాయి. అది కూడా ఇంపార్టెంట్ కేసు, కానీ ఇంకా కొన్ని కేసులు ఉన్నాయి. కానీ పౌలు గారు సువార్త చేసిన కానీ ఇంకో కేసు ఏది నడవట్లా. ఏ కోర్టుకి వెళ్ళినా సరే ఏమన్నా వచ్చారంట, ఏంటి అబ్బాయి ఏంటి అసలు గొడవ అంటే, లేదు సార్ నాకేం తెలియదు సార్. స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా, హల్లెలూయా. పట్టణమును కదిలించగలిగినంత ప్రభంజనము దేవుని సువార్త శక్తి కొందని జ్ఞాపకం చేస్తున్నాను. ఆమేన్ చెప్పండి.